ఈరోజు మనతో మాట్లాడడానికి South India political JAC chairman, అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో గతంలో డీన్గా పనిచేసి సామాజిక రాజకీయ ఉద్యమం కోసం రాజీనామా చేసి ప్రస్తుతం southindia అస్తిత్వం మీద రాజకీయ ఉద్యమం నిర్మాణం చేస్తూ ఉన్నారు. వారే డాక్టర్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు. గాలి వినోద్ కుమార్ గారితో ఈరోజు మనం దక్షిణ భారతదేశంలో ప్రకంపనలు లేపుతున్నటువంటి santanadharma విషయంలో ప్రత్యేకంగా మనం చర్చించబోతా ఉన్నాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో తిరుపతి దేవస్థానంలో ప్రసాదంగా భావించేటువంటి ladduలో కల్తీ జరిగింది అనేటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం మీద చేస్తున్న ఆరోపణ. దీన్ని ప్రధానంగా pawankalyan ముందుకొచ్చి ఆయన ఒక దీక్ష చేస్తూ ఆ దీక్షలో కొన్ని అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది ప్రధానంగా భారత రాజ్యాంగానికి వ్యతిరేకమని కొంతమంది ఆరోపిస్తున్నారు. కొంతమంది లేదు ఆయన సనాతన ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి పొగుడుతా ఉన్నారు. మీరు కూడా గమనించే ఉంటారు. pawankalyan చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో, ఇదే నష్టం అంటే ఇదే అపవిత్రత ఒక మసీదులో జరిగితే లేదా ఇదే అపవిత్రత ఒక చర్చిలో జరిగితే ఇలాగే మౌనంగా ఉంటారా, హిందువులారా మీరు రోడ్ల మీదకి ఎందుకు రావట్లేదు అనేటువంటిది ఒక అధికారంలో ఉండి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి pawankalyan పిలుపునివ్వడం జరిగింది. దీన్ని మీరు ఒక రాజ్యాంగం మీద అవగాహన ఉన్నటువంటి శక్తులుగా ప్రస్తుతం న్యాయవాదిగా ఎట్లా చూస్తారు?
ప్రధానంగా ఇది డైవర్ట్ పాలిటిక్స్ గా చూస్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చాతగాని దద్దమ్మలై కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 ఏదైతే ఉందో అది ఇప్పట్లో అమలయ్యే పరిస్థితి కూడా లేదు, వాళ్ళ అంత బడ్జెట్ కూడా లేదు. సో ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయాలి అంటే ఏ రకంగా డైవర్ట్ చేయాలంటే సెంటిమెంట్ మీద కొట్టాలి. డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా ఇవాళ pawankalyan గారు అలాగే ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా, అంటే ఆయనేమో అపవిత్రత జరిగింది ladduలో అని చెప్పేసి ఆయన ఫస్ట్ ముఖ్యమంత్రి మాట్లాడాడు. నేనేమంటానంటే అసలు టెండర్లు పిలిచింది ఎవరు? ttd వాళ్ళు. ttd ఒక స్వయం ప్రతిపత్తి ఉన్న సంస్థ. ఆ టీటీడీలో అత్యంత కీలకంగా ఉత్తర భారతదేశంలో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మొత్తం టెండర్ల ప్రక్రియ అంతా చూసుకుంటాడు. ఆయన పేరు ఏదో ఇచ్చారు, ఇవాళ పేపర్లో కూడా ఇచ్చారు. సో ఆ ఉత్తర భారతదేశ వ్యక్తి టోటల్ గత 5 ఏళ్ల ప్రభుత్వంలో కూడా ఆ టెండర్లు ఆయన చూసుకుంటాడు. కానీ మొన్నటి టెండర్లు కూడా ఆ టెండర్లు ఈయన జగన్మోహన్ రెడ్డి కాల్ఫర్ చేశారు. ఇందులో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. ఎలక్షన్ నోటిఫికేషన్ తర్వాత టెండర్లు ఓపెన్ చేశారు. ఆ టెండర్లు ఓపెన్ చేసిన తర్వాత టెండర్లు అలాట్ చేసింది కూడా ఎవరి కోసం, ఎవరికి, అప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు. సో ఎవరికైతే ఏఆర్ సంస్థకి ఇచ్చారో అది ఇచ్చింది చంద్రబాబు నాయుడు, ఆయన ముఖ్యమంత్రి కూడా. ఇప్పటికీ టెండర్ల తర్వాత దాదాపు 5-6 సార్లు వచ్చిన ఏదైతే లోడ్ ఉందో ఆ లోడ్ అన్నింటిని కూడా ఈ హయాంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చినాయి.
గతంలో ఆయన 4 సార్లు క్వాలిటీ లేకుండా తిప్పి పంపాడు. ఎవరు? గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు వచ్చిన వాటికి ఏదైతే ఉందో వీటికి సంబంధం లేదు. ఈ సంబంధం లేని విషయాలని ఆయనకు సంబంధం కట్టి దాంట్లో చంద్రబాబు నాయుడే అప్పుడు ముఖ్యమంత్రి. ఏదైనా లోటుపాట్లు ఉంటే తప్పు చంద్రబాబు నాయుడు ఫస్ట్ ముఖ్యమంత్రిగా ఒప్పుకోవాలా, లేదంటే ఆ టెండర్లు ఎవరైతే వేసిన ttdలో సభ్యులు ఉన్నారో ప్రధానంగా కీలక భూమికి ఉత్తరాది వాడు ఎవరైతే అతను ఉన్నాడో ఆయన ప్లస్ ఆయన సభ్యులు ఎవరైతే ఆమోదించారో టెండర్ని ఆమోదించిన వాళ్ళే బాధ్యులవుతారు. తర్వాత నెక్స్ట్ ముఖ్యమంత్రి బాధ్యులవుతారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఎట్లా బాధ్యులవుతారు దానికి? జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి టెండర్ క్వాలిఫై చేసిండ్రు, అప్పటికే ఆయన పీరియడ్ అయిపోయింది. తర్వాత ఎలక్షన్ వచ్చినాయి, ఎలక్షన్ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు అయ్యాడు. సో కాబట్టి ఇవాళ ఏంటంటే చంద్రబాబు నాయుడు సూపర్ 6 బడ్జెట్ కేటాయించకుండా, ఒక్క హామీ నెరవేర్చకుండా డైవర్ట్ పాలిటిక్స్ చేయడంలో భాగంగా వీళ్ళిద్దరు కలిసి కూడబలుకొని ఇవాళ bjp కనుసన్నల్లో bjp ఆడిస్తున్న నాటకంలో భాగంగా ఉత్తరాదిలో ఎట్లయితే కమ్యూనల్ పేరు మీద, ఎట్లయితే రాముని పేరు మీద ఎట్లయితే వచ్చిండ్రో అధికారంలోకి వచ్చిండ్రో, దక్షిణాదిలో ఇవాళ రాముడి శిష్యుడు ఎవరు, రామునికి ప్రియ శిష్యుడు ఎవరు? హనుమంతుడు. సో హనుమంతుడిలాగా ఇవాళ pawankalyan నరేంద్ర modi కి ఇవాళ జపం చేస్తూ ఒక రకంగా చెప్పాలంటే నరేంద్ర modi అంటే ఇవాళ బండి సంజయ్ కంటే నేనే తురుముకాను, అక్కడ ఉత్తరాదిలో నరేంద్ర modi ఎంత తురుముకాను నేనెంత తురుముకాను లెవెల్లో ఇవాళ ఆయన వారసత్వాన్ని పురికిపుచ్చుకున్న jenasena అధినేత. మరి ఆయన నాకు తెలిసి ఒకప్పుడు ఆయన చెగువేరా అంటాడు, ఒకప్పుడు క్రిస్టియానిటీ గొప్పదంటాడు, పిల్లల్ని క్రిస్టియన్ పిల్లల్ని చేసుకుంటాడు, బ్యాప్టిజం ఇస్తాడు. తర్వాత నేను నాస్తికవాది అంటాడు, వాళ్ళ అన్నమో నాకు ఏ దేవునితో సంబంధం లేదు, ఏ దేవుని మొక్క అంటాడు, ఇంకో పెద్ద అన్నమో నేను అన్ని దేవుళ్ళు సమానం అంటాడు. అసలు వాళ్ళ ఇంట్లో ఇవాళ వాళ్ళకి ఎవరికీ క్లారిటీ లేదు hindutwa మీద. మరి ఈయనకైతే అసలే లేదు. ఈయన ముగ్గురు పిల్లల్ని చేసుకోవడానికి మరి హిందుత్వము ఏం సంబంధం అర్థం కాలేదు. ఇప్పుడు హిందుత్వంలో ఒకే భార్యను చేసుకుంటారు కదా, మరి ఈయన ముగ్గురు భార్యను చేసుకుంటారు కదా. మరి ఇవాళ నిజంగా ఆయన గుడికి పోయినప్పుడు మరి పిల్లల్ని తీసుకొని పోవాలి కదా, మరి ఆయన క్రైస్తవ పిల్లల్ని పట్టుకొని పోవాలి కదా. నరేంద్ర modi ఒకవైపు పిల్లలు ఉండాక పిల్లలు లేదంటాడు, ఆయన శ్రీరాముని గుడిని ఓపెన్ చేస్తాడు. ఇక్కడ ఈయన పిల్లలు ఉండంగా పిల్లల్ని పక్కన పడేసి ఆమె ఒక రష్యను క్రిస్టియను, ఆమె తీసుకోపోకుండా ఈయన పవిత్రంగా నేను పవిత్రుని, నేను సనాతన ధర్మాన్ని పరిరక్షకుని నేనే అనే లెవెల్లో ఈయన కలరింగిస్తాడు.
సార్, నేను ఇప్పుడు అక్కడికే వస్తున్నాను. ఆయన అధికారంలో ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్నారు. bjp శ్రేణులు ఏం ప్రచారం చేస్తున్నాయి, లేకపోతే ఆయన కోసం ఏం మాట్లాడుతున్నాయి అంటే ఆయన శ్లాఘిస్తున్నాయి. మాట్లాడడం కంటే కూడా ఇప్పుడు pawankalyan పెద్దగా శ్లాఘిస్తున్నాయి సోషల్ మీడియా కేంద్రంగా కానీ. ఆ శ్లాఘించడం ఏంటంటే, దక్షిణాదిలో మాకు మరొక ఆదిత్యనాథ్ యోగి దొరికిండు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ యోగి ఎవరైతే ఆయన హిందూ ధర్మాన్ని రక్షిస్తున్నాడో అట్లా southindiaలో కూడా మరొక యోగి దొరికిండని చెప్పి pawankalyan కోసం వారు భావిస్తున్నారు.
అసలు ఈ సనాతన ధర్మానికి సౌత్ ఇండియాకు ఉన్నటువంటిది సంబంధం ఏది? ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు ప్రధానంగా ద్రవిడ ఉద్యమాన్ని తెర మీద తెస్తున్నారు, ద్రవిడవాదాన్ని బాగా వినిపిస్తున్నారు. మరి ఇప్పుడు pawankalyan లేవనెత్తుతున్నటువంటి సనాతన ధర్మానికి మీరు మాట్లాడుతున్నటువంటి ద్రావిడవాదానికి మధ్యలో ఏమైనా సంబంధం ఉందా? మరొక యోగిగా సౌత్ ఇండియాలో చూడొచ్చా, అవకాశం ఉందా? దాని ఇట్లా మీరు అర్థం చేస్తారు.
అసలు సౌత్ ఇండియాలో సనాతన ధర్మం అనే దానికి చోటే లేదండి. ఇక్కడ సెక్యులర్ వాదం, ద్రవ్యవాదం అంటే సెక్యులర్ వాదం. అన్ని మతాలు సమానమే, అన్ని కులాలు సమానమే, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు అందరూ సమానంగా జీవించడమే ద్రవిడవాదం. సో దాన్ని ఇవాళ అసలు ఆది హిందుత్వవాదం అంటాము, ఆది ద్రవిడవాదం అంటాము, ఆది తమిళవాదం అనొచ్చు, ఆది తెలుగువాదం అనొచ్చు. ఇవాళ ఏదైతే ఆది hindutwa, సింధు అనే పదం ఉండే సింధు అనే పదం వచ్చింది. ఆ బ్రిటిష్ వాళ్ళకు పలకరాక, ఆ ముస్లింలకు పలకరాక, సింధు పలకరాక హిందూ అని పలికారు. ఈ సింధు నాగరికతలో ఎక్కడ కూడా దేవునికి మతానికి సంబంధం లేదు
కళ్యాణ్ మాట్లాడుతున్నటువంటి సనాతన ధర్మాన్ని పూర్తిగా విభేదిస్తుంది.
కంప్లీట్గా. అది సనాతన ధర్మం అంటే అది విధ్వంసక ధర్మం, అది అసమానతల ధర్మం, అది వర్ణ ధర్మం, అది కుల ధర్మం. దాన్నే ఇవాళ మనం సనాతన ధర్మం రూపంలో ముందుకు తీసుకొస్తాం. pawankalyan ఛాలెంజ్ దమ్ముంటే నువ్వు వర్ణ వ్యవస్థను, కుల వ్యవస్థను సపోర్ట్ చేస్తావా చెప్పు. నువ్వు వర్ణ కుల వ్యవస్థను కనుక సపోర్ట్ చేసి నేను సపోర్ట్ చేస్తా అంటే మాత్రం నీకు చెప్పుల దండలు బహుజనులేసుడు ఖాయం. ద్రవిడులు దక్షిణాది వాళ్ళు నీకు చెప్పుల దండలేసుడు ఖాయం. నేను ఎందుకంటే నిన్ను ఒక సినిమా హీరోగా ఇప్పటిదాకా మేము గౌరవించాము. ఇప్పటిదాకా నువ్వు చెగువేరా గురించి మాట్లాడావు కాబట్టి గౌరవించాము. ఇప్పటిదాకా నువ్వు మొత్తం ఈ సామాజిక న్యాయం గురించి మాట్లాడే కాబట్టి మేము గౌరవించాం. కానీ ఒకవేళ కనుక వీటికి విరుద్ధంగా నేను వర్ణ వ్యవస్థ, వర్ణ ధర్మం అంటేనే సనాతన ధర్మం, కుల ధర్మం అంటేనే సనాతన ధర్మం, బ్రాహ్మణ పెత్తనం అంటేనే సనాతన ధర్మం, ఆర్య పెత్తనం అంటేనే సనాతన ధర్మం, వీటన్ని అసమానతలు ఈ సమాజంలో ఉండాలనేదే సనాతన ధర్మం, మనిషిని మనిషిగా చూడందే సనాతన ధర్మం, అంటరాని తనాన్ని ఇవాళ ఈ సమాజం మీద రుద్దిందే సనాతన ధర్మం. వీటన్నింటిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావా pawankalyan? ఇవాళ నీకు వైష్ణవ పేరు మీద వైష్ణవ, అసలు నువ్వు శూద్రునివి, నువ్వు శూద్రునివి అయింది ఈ సమాజంలో ఈ ఆర్య ధర్మంలో నువ్వు శూద్రునివి, నువ్వు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు నువ్వు పాదసేవకునివి. నువ్వు పాదసేవకునిగా ఉండాలనుకుంటున్నావా? ఉండాలనే సిద్ధాంతాన్ని సనాతన ధర్మం రూపంలో మా మీద రుద్దాలనుకుంటున్నావా? మరి అటువంటి రుద్దితే మేము ఈ దక్షిణాదిలో దానికి స్థానం లేదు. దక్షిణాది నుండి ఇవాళ మేము ఎట్టి పరిస్థితుల్లో ఆదిత్యనాథ్ యోగి కాదు కదా, అక్కడ తాత దిగచ్చిన దక్షిణాదిలో ఉండలేడు. ఆయన pawankalyan ఎంత, pawankalyan విషాదం ఎంత. ఇవాళ మేము ఈ 93% ఉన్న దక్షిణాదిలో 93% ఉన్న బహుజనులు, ముఖ్యంగా డిఎంకే ఏదైతే ఉందో బీసీలో అక్కడ రాజ్యం చేస్తున్నారు. వాళ్ళ ద్రవిడ సిద్ధాంతాన్ని, peruyar సిద్ధాంతాన్ని, శాస్త్రీయ సిద్ధాంతాన్ని, పూలే అంబేద్కర్ సిద్ధాంతాన్ని, peruyar సిద్ధాంతాన్ని పునాదిగా ఏర్పడ్డది ఇవాళ దక్షిణాది.
దక్షిణాది ఇవాళ సెక్యులర్గా ఉంది. దక్షిణాది ఇక్కడ కమ్యూనల్ ఉత్తరాది తీసుకొచ్చి కమ్యూనలిజాన్ని ఇక్కడ రుద్దుతానంటే దాన్ని బలవంతంగా ప్రజల్ని రుద్దుతానంటే ప్రజలు ఊరుకోరు. చంద్రబాబు తరిమేస్తారు, చంద్రబాబు తాతను తరిమేస్తారు, pawankalyan అడ్రస్ లేకుండా చేస్తారు. రూపంలో ఉత్తరాది ఆధిపత్యాన్ని ఎదుర్కొనేది నేను ఒక్కనే అని చెప్పిన నువ్వు, ఉత్తరాది కమ్యూనల్ అని చెప్పిన నువ్వు ఇలా వాళ్ళకి ఎట్లా దాసోహం అవుతున్నావు? bjp తో ఎట్లా కలిసినావు? ఎట్లా చంద్రబాబు కలిసిండు ఆ కూటమిలో? ఒక విష కూటమి అది, అది బహుజనుల వ్యతిరేక కూటమి, అది మొత్తం వర్ణధర్మ కూటమి, ఆధిపత్య కూటమి. ఇవాళ మొత్తం ఇలా కులాధిపత్యము, వర్ణాధిపత్యము, ప్రాంతాధిపత్యము, భాషాధిపత్యము ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్న కూటమి. నీ తెలుగు ప్రజలకు ఎలా ఇవాళ పోలవరానికి ప్రత్యేక హోదా ఇచ్చిందా? ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్రతిపత్తి ఇచ్చిందా? ఇవాళ నీకు మొత్తం విభజన హామీలో ఏ ఒక్క హామీ అయినా కేంద్ర ప్రభుత్వం bjp చేసిందా? మరి చేయని పార్టీకి ఎట్లా దాసోహమైందో నువ్వు? చేయని పార్టీ విధానంలో ఎట్లా సపోర్ట్ చేస్తావు నువ్వు? ఎట్లా bjp rss ఎజెండా నీ తలకాయ మీద మోస్తావు? ఇది దక్షిణాదిలో నీ ఆటలు కొనసాగమని చెప్పేసి pawankalyan కి సందర్భంగా ప్రజాగవాయి ద్వారా ఇవాళ నేను సవాల్ విసరదలుచుకున్నాను.